ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
ఎవరైతే తులసి మాతను, తులసి దేవిని పూజిస్తారో వారు మహాపుణ్యాత్ములవుతారు. తులసి పత్రతోయం చ మృత్యుకాలే చ యో లభేత్ ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకే మహీయతే. నిత్యం యస్తులసితోయం భుక్తే భుక్త్యా చ మానవః లక్ష అశ్వమేధయం పుణ్యం సంప్రోపన్నతి స మానవః. భక్తితో రోజు తులసి తీర్థం సేవించే వారికి ఒక లక్ష అశ్వమేధయాగ ఫలం పుణ్యం వారికి లభిస్తుంది. అదేవిధంగా తులసిని చేతితో పట్టుకొని కానీ శరీరం మీద ధరించి కానీ వారు మరణించినట్లయితే వారు వైకుంఠానికి వెళతారు. అదేవిధంగా మరణ సమయంలో తులసి తీర్థం ఒక్క బిందువు తక్కినట్లయితే, కనీసం ఒక్క డ్రాప్ అయినా సరే తాగినట్లయితే వారికి దివ్య రత్న విమానం లభిస్తుంది. ఈ దివ్య రత్న విమానంలోనే వారు వైకుంఠానికి చేరతారు.